ప్రకాశం జిల్లా దర్శిలో రాజధాని ఫైల్స్ మూవీ ప్రదర్శన నిలిపివేశారు. కోర్టు ఆదేశాలతో రాజధాని ఫైల్స్ మూవీని నిలిపివేయాలంటూ పోలీసులు ఆర్డర్ పాస్ చేశారు. థియేటర్లో సినిమా చూస్తున్న వీక్షకులను బయటకు పంపివేశారు. యాత్ర 2కి లేని అడ్డంకులు రాజధాని ఫైల్స్ కి వచ్చాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వైసీపీ కుట్రలో భాగంగానే ఈ రోజు సినిమా థియేటర్లను మూసివేశారంటూ వీక్షకులు ఆరోపిస్తున్నారు.
చేపమంటారు.
పోలీసు వాళ్ళు ఎందుకంట?
ఏం మాకు తెలియదు, వాళ్ళకి తెలియదు.
వచ్చింది బాక్స్ వచ్చిందా?
బాక్స్ వచ్చింది, సినిమా కూడా వేసినాం.
అన్నీ ఉన్నాయి. వేసిన తర్వాత ఆపమన్నారా?
వేసినాక.
ఈరోజు రాజధాని సినిమా రిలీజ్ అంటే మేము సినిమాకి వచ్చాము. సినిమాకి వచ్చిన తర్వాత 11:30కి టికెట్లు ఇస్తా ఉన్నారు. టికెట్లు ఇచ్చారు. ఒక 5 నెంబర్స్ 10 నెంబర్స్ హాల్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి సినిమా ఎందుకు వేస్తున్నారని వాళ్ళని వర్కర్స్ని అడిగితే మాకు తెలియదండి, ఓనర్ని అడగమని చెప్పారు వాళ్ళు.
సినిమా కూడా రన్ అయింది.
తర్వాత మమ్మల్ని బయటికి పిలిచి సినిమా వేయటం లేదని చెప్పి టికెట్లు రిటర్న్ తీసుకొని మా డబ్బులు మాకు ఇచ్చారు. మేము అడిగితే మాకేం సంబంధం లేదు, ఓనర్ని అడుగుకోమన్నారు థియేటర్ వాళ్ళు. దానివల్ల మేము కూడా బయటికి పోవాల్సి వచ్చింది. ఇటువంటి కారణాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ దర్శిలో ఏం అర్థం కావటం లేదు. ఈ కారణాన్ని మీరు విలేకరులకి మేము దృష్టికి తీసుకెళ్తున్నాము.